అన్ని కులాలు కూడా మాకు మద్దతు ఇస్తూ అన్ని పార్టీలు కూడా ఏకమై బీసీల ఐక్యత కోసం పోరాడడానికి కులతత్వం పాటించకుండా, పార్టీలు పాటించకుండా అన్ని పార్టీలు అందరూ కూడా ఏకమై మనకు 42%, ఎందుకంటే మన ప్రభుత్వం డిక్లేర్ చేసింది. ఆ ప్రభుత్వం డిక్లరేషన్ ప్రకారం అందరు చట్టసభల్లో కూడా, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సహకరించి ఈ 42% చేసినట్లయితే వాళ్ళందరికీ ఏ ప్రభుత్వం అయినా కూడా వాళ్ళకు మేము ధన్యవాదాలు తెలియజేస్తాము. ఎందుకంటే వాస్తవం జనాభా ప్రాతిపదికన చూసినట్లయితే బీసీలు 50% పైన ఉన్నారు. అయినా కూడా అన్ని కులాలు కూడా వీటికి సంఘీభావం తెలుపుతూ ప్రతి వారు కూడా దీనికి మద్దతు ఇస్తూ, ఎందుకంటే చిన్న చిన్న కులాలు వాస్తవం పెద్ద పెద్ద అంటే పెద్ద కులాలుగా చిన్న చిన్నగా ఉన్నా కూడా వాళ్ళు గొప్పగా పేరు చెప్పుకొని బ్రహ్మాండంగా చెప్పుకొని బ్రహ్మాండంగా రాజ్యం వెళ్తున్నారు. వాస్తవం రాజ్యాధికారం ఎవరుకుంటారంటే బీసీ కులాలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్లకు ఉండే పరిస్థితి ఉంది. కానీ అది అవకాశం లేకుండా ఇవన్నీ కూడా ఇదే కాకుండా శాసనసభ మండలిలో లేకపోతే ఎంపీలైనా కూడా ఇవన్నీ కూడా ఒక బీసీలకు, ఎందుకంటే 42% చేసినట్లు, ఎందుకంటే ప్రభుత్వం ఆ రకంగా మాకు ఒక చట్టసభలో చేసినట్లయితే మేమందరం కూడా మీ అందరికీ కూడా ఎందుకంటే మేము కృతజ్ఞతలు తెలియజేస్తాము. అలాగే ఇదందరూ కూడా ఇదే బీసీ కులాలన్నీ కూడా ఏకమై, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఏ రకంగా అయిందో రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి ఎంత ఉద్యమం అయిందో ఈ బీసీ బిడ్డలందరూ కూడా ఏకమైతే అంతకన్నా గొప్పగా ఉంటుంది.